రావణాసురుని పినతల్లి కొడుకులైన ఖరుడు, దూషణుడు అనే ఇద్దరు మహాపరాక్రమవంతులైన రాక్షసులు. వీరికి త్రిశిరుడు అనే మరో సేనాని కూడా తోడుగా ఉండేవాడు. పద్నాలుగు వేల మంది రాక్షస సైన్యంతో వారు ఆ ప్రాంతంలో ఎదురులేని వారిగా మునులను, సాధువులను హింసిస్తూ, యజ్ఞయాగాదులను ధ్వంసం చేస్తూ అరాచకం సృష్టించేవారు. వారి భయంతో వనవాసులు గజగజలాడేవాడు. శూర్పణఖరాముని తిరస్కారానికి గురై లక్ష్మణుని చేతిలో ముక్కుచెవులు కోయించుకుని అవమాన భారంతో ప్రతీకారేచ్ఛతో రగిలిపోతూ నేరుగా తన సోదరుడైన ఖరుని వద్దకు వచ్చింది. తన దీనస్థితిని చూపిస్తూ, అన్నా, పంచవటిలో ఉన్న ఇద్దరు నరమాత్రులు రామలక్ష్మణులు నన్ను ఈ విధంగా చేశారు. వారి భార్య అయిన సీత అత్యంత సౌందర్యవతి. ఆమెను చూసి నా గుండె మండిపోయింది. వారికి తగిన శాస్తి చెయ్యి అని విలపించింది. సోదరి అవస్థ చూసి ఖరుడు ఆగ్రహంతో ఊగిపోయాడు. ఎవరా మానవులు? నా సోదరిని అవమానించేంత ధైర్యమా వారికి? ఇప్పుడే వారి అంతు చూస్తాను అని గర్జించాడు. వెంటనే పద్నాలుగు మంది బలశాలురైన రాక్షసులను పంపి రామలక్ష్మణులను బంధించి తీసుకురమ్మని ఆజ్ఞాపించాడు. పార్ట్ టూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.